మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా రైతు రుణమాఫీకి సంబంధించి రెండు లక్షల రూపాయలకు సంబంధించినటువంటి విధి విధానాలను విడుదల చేయడం జరిగింది. ఇక కట్ ఆఫ్ తేదీ కూడా విడుదల చేసింది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఏ తేదీ నుంచి రైతుల ఖాతాల్లోకి రైతు రుణమాఫీ రెండు లక్షల రూపాయలు జమ అవుతుంది, అంతేకాకుండా మనకు ఏ తేదీన కట్ ఆఫ్ తేదీ ఇచ్చారు, మనకు ఎప్పటి వరకు రుణాలు తీసుకున్న వారికి రైతు రుణమాఫీ వర్తిస్తుంది, ఏ తేదీ నుంచి మొదలెట్టి ఏ తేదీ వరకు రుణమాఫీ పూర్తి చేస్తారు అనే సమాచారాన్ని అంతా కూడా మీకు వివరంగా వీడియోలోకి అయితే వెళ్ళి తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోని షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా మన సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా ఈ ఆరు గ్యారంటీల్లో భాగంగా రైతులందరికీ కూడా రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేస్తామని హామీ అయితే ఇవ్వడం జరిగింది. ఇక రైతు రుణమాఫీకి సంబంధించినటువంటి అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా రైతు రుణమాఫీ కింద రెండు లక్షల రూపాయలు ఇస్తామని గతంలోనే చెప్పడం జరిగింది. ఇక మొన్నటికి మొన్న రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్న ప్రతి రైతు కంటే డిసెంబర్ ఏడు రెండు వేల ఇరవై మూడు వరకు ఎవరైతే రుణాలు తీసుకున్నారో రెండు లక్షల రూపాయల వరకు కూడా ఇదే అనమాట కట్ ఆఫ్ తేదీ. మనకి కట్ ఆఫ్ తేదీలోపు ఎవరైతే రుణాలు తీసుకున్నారో వారందరికీ కూడా రైతు రుణమాఫీ కింద రెండు లక్షల రూపాయలను జమ చేస్తామని హామీ ఇచ్చారు. ఇక ఈ నెల చివరి వారం నుంచి కూడా రైతు రుణమాఫీ ప్రక్రియ అనేది మొదలుపెట్టి ఆగస్టు పదహైదు లోపు పూర్తి స్థాయిలో రైతుల ఖాతాల్లోకి రుణమాఫీ చేస్తామని కూడా కీలక ప్రకటన జారీ చేసింది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇది రైతు రుణమాఫీకి సంబంధించి ప్రస్తుతానికి వచ్చినటువంటి తాజా సమాచారం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి.